Hi friends, welcome to our channel. ఈ వీడియో కనుక కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడైతే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే కోస్తున్నాను. అన్నం అయితే నైట్ వండిన అన్నం కొద్దిగా ఉంది, అదైతే తాలింపు వేస్తా ఇప్పుడు, అందుకని అయితే కోస్తాను. రిచమ్మ అయితే ఇప్పుడే లేచింది, ముఖం కడిగింది. ఆ కురుపులు కొంచెం లావయ్యి ముఖం అయితే వాసింది అనమాట బాగా. ఒకసారి అడి చూడు. మరి ఇచ్చు రిచ్చు తీరే లేదు అసలే, ఘోరంగా అయిపోయింది అసలు.
ఆగు.
కన్ను అయితే బాగా వాసింది.
మమ్మీ, నేను ఒక్కొక్కసారి చెప్పులు వేసుకోకుండా పోతున్నా.
చెప్పులు వాటర్ తాగాలి, ఒక గ్లాస్ వాటర్ తాగిపోయి. ఇప్పుడైతే అన్నం అయితే తాలింపు వేస్తా ఫ్రెండ్స్. పంపులు అయితే వస్తున్నాయి ఇప్పుడే. ఇక పంపులు అయితే పట్టాలన్నమాట, నీళ్ళు అయితే వేస్ట్ చేయకుండా. ఎందుకంటే మా నీళ్ళు అంటే బావిలో అయితే నీళ్ళు అయితే లోపలికి పోయినాయి. ఇక ఎండలు అయితే బాగా కొడుతున్నాయి కదా ఈసారే అనమాట. ఎప్పుడు కూడా పోయిన ఎండాకాలం కూడా ఇంత ఇబ్బంది పడలేదు. ఇక ఇవాళ అయితే ఇక నీళ్ళు అయితే లోపలికి పోయినాయి. నిన్న సాయంత్రం అయితే మోటార్ వేయగానే సగం డ్రమ్ము నిండింది. సగం డ్రమ్ము నిండగానే ఇక నీళ్ళు అయితే లోపలికి పోయినాయి అనమాట, అందట్లేదు. ఇక మోటార్ అయితేనైతే ఇప్పుడు ముట్టి మోటార్ అయితే నడుతుంది కానీ నీళ్ళు అయితే రావట్లేదు. ఇక పంపులు అయితే వస్తున్నాయి కాబట్టి ఆ పంపులు అయితే వేస్ట్, నీళ్ళు అయితే వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా అయితే పడతాం. ఇక డ్రమ్ములు అయితే పట్టాలన్నమాట. ఇక మా ఆయన వచ్చినాక అయితే ఇక లెవెల్ అయితే పోయాలట. లెవెల్ పోతే మళ్ళా వస్తాయట, చూడాలి మరి, ట్రై చేయాలి. ఒకవేళ అట్లా కూడా రాకపోతే ఇక చిన్న బకెట్ ఉంది కదా ఫ్రెండ్స్ మాది, చిన్న బకెట్ తోటి ఇక తాడున్నది. ఇంతకుముందు ఫస్ట్ స్టార్టింగ్లో అయితే చేదినం అనమాట,
ఇది పట్టుకో, నీళ్ళు పోతాయి, పట్టుకో.
చేదినం అనమాట. ఇక అట్లనే చేదుకోవాల్సి ఉంటుంది ఈ నాలుగు రోజులు. మళ్ళీ వర్షాలు పడే వరకు అయితే ఇక ఇబ్బంది తప్పదనమాట. పంపులు వచ్చినా కూడా ఒక వన్ అవర్ అట్లా, ఒక ఫార్టీ మినిట్స్ అట్లా వస్తాయి, తర్వాత అయితే బంద్ అవుతాయి అనమాట. ఇక ఓకే ఫ్రెండ్స్, ఇక ఎప్పుడైతే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే కట్ చేసి అవి పంపులు వస్తున్నాయి, అవి అయితే పడదాం. ఇక పిచ్చమ్మ అయితే వాటర్ అయితే పడుతుంది ఫ్రెండ్స్, చూడండి. ఇక ఇట్లా అయితే వస్తాయి అనమాట సన్నగా. ఇక ఇట్లా వచ్చి ఒక వన్ అవర్ అయితే వస్తాయి. ఇక ఆ వన్ అవర్ అయితే జాగ్రత్తగా అయితే పట్టుకోవాలన్నమాట. ట్రబ్బులు అయితే పడతాను మరిచ్చు, ట్రబ్బులో పడతానవా?
ఇవన్నీ పడతాను
అవన్నీ పట్టాలి.
మమ్మీ, దీంట్లో కూడా పడతావు.
నేను బట్టలు తీస్తలే, నువ్వు తీయకు తీయకు నువ్వు అడే, నేను తీస్తలే. కానీ బోల్ అయితే తోమలే ఫ్రెండ్స్. ఇక బోలు తోమాలి. ఇగో టిఫిన్ల ఆ బకెట్ల డ్రమ్ముల డ్రమ్ములు అయితే అగో సగానికే ఉన్నాయన్నమాట, కనబడుతున్నాయి కావచ్చు. డ్రమ్ముల సగానికి వచ్చినాయి. కథ మోటార్ అయితే ఆగిపోయింది. పోమ్మ పట్టుపో నువ్వు కూడా, అది ఒక్కతే పడుతుంది,
నన్ను బట్టనిస్తాను.
పట్టనీయట్లేదా? నీళ్ళు వస్తేనైతే మంచిగా పడుతుంది ఫ్రెండ్స్, సుక్క వేస్ట్ చేయకుండా. అగో అల్ల తీసి ఇలా పెడుతుంది, ఇలా తీసి అలా పెడుతుంది.
కింద పన్నీయొద్దు నీళ్ళు. ఇట్లా పడుతుంది, ఇట్లా తీసినప్పుడు ఇట్లా కింద పడుతుంది.
ఆహా, జాగ్రత్తగా పట్టండి. ఇంకా అన్నం అయితే తాలింపు వేస్తా, మళ్ళీ మీకు పని చేస్తారు కదా, ఆకలి అవుతుంది కదమ్మా, సరేనా? నేను అన్నం అయితే కలిపి పెట్టేసుకున్నా. కరివేపాకు అయితే పెద్ద అమ్మ అయితే దుంచింది. తొందర తొందర అయితే అన్నం తాలింపు పెడితే వాళ్ళు అయితే తింటారనమాట. ఇక నేను పోయి అయితే నీళ్ళు పట్టాలి.
పచ్చిమిర్చి అయితే కొంచెం కారం ఉంటుంది. సరుకులు కూడా మొత్తం కంప్లీట్ అయినాయి ఫ్రెండ్స్. ఇక ఇవాళ అయితే సరుకులు రాయాలి. సరుకులు రాసినాక అయితే తెస్తాడనమాట. ఇక సాయంత్రం అయితే ఈ లోపు అయితే ఇక ఉన్న వాటితో అయితే సర్దుకోవాలన్నమాట. తాలింపు గింజలు అయితే లేవు. ఇక డైరెక్ట్ అయితే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే వేద్దాము. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే మగ్గినాయి. ఇక కొంచెం అయితే పసుపు వేసుకుందాం ఇందులో. కొంచెం జీలకర్ర. ఎగ్స్ కూడా అయిపోయినాయి. ఎగ్స్ వేద్దామంటే లేవు కదా రిచమ్మ, ఎగ్స్ అయిపోయినాయి. ఎగ్స్ కూడా ఉప్పు వేద్దాం.
కలుపు.
కలుపుతా. కరివేపాకు అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. ఇక ఇదైతే మగ్గాలన్నమాట.
అన్నం లేదన్నావు కదా,
కొంచెమే ఉన్నది ఉన్నది. ఇప్పుడైతే గ్యాస్ తగ్గించుకొని కొంచెం అయితే అన్నం వేసుకుంటున్నా. ఇక ముగ్గురికి సరిపోనైతే ఉందన్నమాట నైట్ అన్నము.
మా డాడీకి వద్దా?
డాడీ టిఫిన్ చేస్తాడు ఆడ.
మనకి తెస్తారు. అప్పుడు అప్పుడు తెచ్చింది కదా మనకి.
ఇంకా మొత్తం అయితే
ఎండొచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, ఇక మొత్తం అయితే మంచిగా అయితే కలిపిన. మరిచ్చమ్మ అయితే ఇంతసేపు అయితే వీడియో తీసింది. ఇక పెద్దమ్మ ఏం చేస్తుందో అయితే చూద్దాము.
మమ్మీ దా ఒకసారి.
అక్క ఏం చేస్తాను చూద్దామా. జాలలు తీసినావా అమ్మ? జాలలు తీసినావా?
ఆ నీళ్ళు
పోతానయ్యా నీళ్ళు. ఎటు చూస్తానువే?
నీళ్ళు ఒక పని అయిపోతుంది.
నువ్వు డ్రెస్ తడుపుకోకు, మొత్తం తడుపుకుంటాను. నువ్వు కాదు రిచ్. టిఫిన్ మూత పెట్టాలా.
దీంట్లో ఒక్కదాన్ని.
ఇక దాంట్లో ఒక దాంట్లో పడితే నేను డ్రమ్లో పట్టేస్తా ఇక. సరేనా? టిఫిన్ అదేంది బకెట్ తోటి డ్రమ్లో పోయాలి. బోళ్ళు తోమాల పంపులు వచ్చేటప్పుడే. ఆ బకెట్ పెట్టు, మళ్ళా నీళ్ళు పోతానాయి. జాలి తీసేయ్. బా ఇంకా ఆడబెట్టిపోయిగా, నేను బోలు తోముతా. అన్నం తాలింపు వేసిన అయిపోయింది.
మమ్మీ నీళ్ళు పడట్లే, కింద నీళ్ళు పడట్లే.
ఈ పంపులు వస్తాను బోలు తోమి తర్వాత బట్టలు పిండితే అయిపోతుంది.
నేను తోముతా, నేను కడుగుతా.
ఎట్లా కడుగుతావు? నీ డ్రెస్సే తడిసింది మొత్తం, వద్దుగా నాకు
నా డ్రెస్ ఎండిపోయింది.
వద్దు వద్దు. అగో అంతా తడిసే ఉంది,
ట్యాక్సీ ఒకసారి పట్టుకో, ఎండిపోతుంది.
ఏమొద్దు కానీ ఇగో ఈ బోల్ ఒక్కటి తోమి ఇక నీకు అన్నం పెట్టేస్తా, తిందురు మీరు.
నేను పెట్టుకోనా మరి?
కట్ చేయమ్మ.
అయిపోయినాయి ఇంకా.
అయిపోయినాయి. అయ్యో కడుక్కుంటా తోముకుంటా కడుక్కుంటా చేస్తాను. నీళ్ళు మళ్ళీ అది నిండిపోతుంది. రిచ్ ఏం చేస్తుంది?
ఇగో ఇక్కడ ఆడుతుంది.
పంపులు వచ్చేటప్పుడే బట్టలు కూడా పిండేస్తా, కానీ ఈ లోపు అయితే మీకు అన్నం పెడతా. పండు బోల్ రిచ్ బ్రష్ కదా ఇది ఏడపడేసింది చూడు.
అన్నం అయితే రెడీ అయింది, తినేసేయండి ఇక, సరేనా?
నా ప్లేట్ మమ్మీ వస్తుంది. స్పూన్ వద్దు.
వద్దా? తిను తిని చెప్పు ఒక్కసారి. శాంపుల్కు కొంచెం పెట్టుకున్నావు కదా, కాలుతుందా? కరివేపాకు రెక్కలు ఏరిరనుకో కొడతా చెప్తాను.
నేను ఎడతా.
ఏరొద్దు, తినాలమ్మా, కళ్ళు మంచిగా కనబడతాయి కరివేపాకు రెక్కలు తింటే.
అయితే నువ్వు తిను, నీకు కనబడట్లేదా కళ్ళు? అప్పుడప్పుడు ఇక్కడ
అందుకే
నీకు కనబడట్లేదా? నువ్వు తిను.
ఉప్పు తక్కువైందమ్మా, ఉప్పు తగ్గింది.
అయితే భూతాన పోయి
తర్వాత తర్వాత వెళ్దామా?
దీంట్లో దీంట్లో సార్ అన్నిట్లో
ఒకవేళ వేడి మీద అట్లా అనిపిస్తుందా?
కాదు.
ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట వ్లాగు. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాము. Okay friends, bye.
Bye.